గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జై శ్రీ రంగనాయక. ఈరోజు కార్తీక పూర్ణిమ. కార్తీక పూర్ణిమ కాళిదాస్ మహాకవి యొక్క జన్మదినము అని చెప్పి అంటూ ఉంటాం. ఆషాఢ పూర్ణిమ వేదవ్యాసుల వారి యొక్క జన్మదినం అయితే, ఆశ్వేజ పూర్ణిమ వాల్మీకి మహర్షి యొక్క జన్మదినం అయితే, కార్తీక పూర్ణిమ మహాకవి కాళిదాసు గారి యొక్క జన్మదినం అని ప్రఖ్యాతి లోకంలో వ్యవహారం ఉంది. కనుక దాని గురించి వాళ్ళు మాట్లాడుకుందాం. అలాగే గురునానక్ జన్మదినం కూడా ఇవాళే, అది కూడా తర్వాత చెప్పుకుందాం రెండు మాటలు. ఇదొక ఐదు నిమిషాలు, అదొక ఐదు నిమిషాలు మాట్లాడుకుందాం. కాళిదాసు గారి జన్మదినం ఇవాళ అవడం చేత ప్రధానంగా ఒకసారి స్మరించుకోవడం కాళిదాసు గారి గురించి మనం అవసరం. దానికి చాలా శ్లోకాలు చెప్పుకుంటున్నాం మనం, అందరూ చెప్పే మాటలే. పురా కవ్యనాంగణనా ప్రసంగైనను ఏదో కాళిదాస కవిత నవమయో అను ఏదైనా కాళిదాస్ మహాకవి ఒక ధృవతార. ఆయన రచించిన కావ్యాలు పేర్లు చెప్పుకుంటే సరిపోతుంది వాళ్ళ, మనం ఎక్కువ వెళ్ళకుండా. రఘువంశము, కుమార సంభవము అనే రెండు మహాకావ్యాలు, మేఘ సందేశము, ఋతు సంహారం అనేటువంటి రెండు ఖండకావ్యాలు, విక్రమోర్వశీయము, మాళవికాగ్నిమిత్రము, అభిజ్ఞాన శాకుంతలం అనేటువంటి ఒక మూడు రూపకాలు ఆయన రచించాడు. జ్యోతిష్య విషయంలో కూడా ఆయన ఏదో ఒక రాశాడని చెప్పి అంటూ ఉంటారు. చాలా గొప్పనైనటువంటి కవి అయిన జాతీయ కవి, మన భారతీయుల యొక్క జాతీయ కవి కాళిదాస్ మహాకవి. ఆయన ఉపమాలంకారాల్లో ప్రసిద్ధుడు. ఉపమాలంకారాలు అందరూ ప్రయోగం చేస్తారు, కానీ కాళిదాసు గారి ప్రయోగాలన్నీ కూడా స్వభావానికి తగినట్టుగా ఉంటాయి, పాత్రోచితంగా ఉంటాయి. ఆయన యొక్క గొప్పతనం మనం తెలుసుకుని ప్రధానంగా ఉజ్జయినిలో కాళిదాస ఉత్సవాలు చేస్తుంటారు. కాళిదాస సమారోహ్ అనే పేరుతో పూర్ణిమ నాటికి పూర్తయ్యేటట్టుగా ఎంతమంది వస్తే అంతమందికి వసతి భోజనాలు ఏర్పాటు చేసి ఉచితంగా, నిశ్శుల్కం. ఉచితం అంటే నిస్ సంస్కృతంలో నిశ్శుల్కం అనాలి. తెలుగులో ఉచితం వేరు, సంస్కృతంలో ఉచితం వేరు. ఉచితం అంటే సంస్కృతంలో తగినది అర్థం. తెలుగులో కూడా తగిన ఉచితంగానే ఉందిరా అంటే తగినదిరా అనుకుంటాం. ఇంకో అర్థం ఉచితం అంటే ఊరికినే అర్థం చెప్పుకుంటాం. ఊరికినే అర్థం చెప్పుకోవాలంటే సంస్కృత పదం నిశ్శుల్కంగా అని చెప్పుకోవాలి.
కనుక తగినదిగా ఉంది అది. అక్కడ ఏర్పాటు చేస్తారన్నీ కూడాను. విదేశాల నుంచి కూడా అక్కడ చాలామంది వచ్చి వచ్చి ఉజ్జయినిలో కాళిదాసు గారి యొక్క కావ్యాల్లోనూ నాటకాల్లోనూ ప్రదర్శనలు, అక్కడ ఉపన్యాసాలు సాగుతూ ఉంటే వారం రోజుల పాటు అద్భుతంగా ఉంటుంది. అది ప్రతి వ్యక్తి కూడా ఒకసారైనా అక్కడికి వెళ్ళి చూసి రావాల్సిన పరిస్థితి, అందులో పాల్గొని రావాలి. సంస్కృతంలో ఇదే ఒక్కర్లేదు, అక్కడ మనం ఉపన్యాసం చెప్పాల్సిన పని లేదు. మనం వెళ్ళి చూడటానికి కూడా వచ్చిన వాళ్ళకి కూడా వాళ్ళు ముందుగా ఉత్తరం లేఖ రాస్తే వాళ్ళకి వచ్చిన వాళ్ళకి కూడా వసతి భోజనాలు ఏర్పాటు చేస్తారు నిశ్శుల్కంగా. అంత గొప్పనైనటువంటి ప్రదేశం కాళిదాసు గారుది. ఒక ఆయన చెప్పాట, వాటతో ఒక చిన్న శ్లోకంతో పూర్తి చేద్దాం. ఒక ఆయన చెప్పాట, కవయో కాళిదాసాద్యాహ, అది కవయ కాళిదాసాద్యాహ కవయో వయమప్యమి పర్వతే పరమాణౌ చ, ఏదో ఉంది, పరమాణుత్వం సమం భజతే ఏదో ఉంటుంది, చివరి పాదం గుర్తు రావట్లా. అంటే కాళిదాసు కాదు మొదలైన వాళ్ళు వాళ్ళు కవులే, మేము కవులమే, అలాంటి వాళ్ళందరూ కవులమే. పర్వతంలోనూ పరమాణువు ఉంది, పరమాణువులోనూ పర్వతం పర పరమాణువులోనూ పరమాణువు ఉంది, పరమాణువులో పరమాణుత్వం ఉంది, పర్వతంలో పరమాణుత్వం ఉంది. కానీ రెండు సమానం కాదు, కొన్ని వేల రెట్లు ఎక్కువ. పర్వతం కన్నా పరమాణువు చాలా చిన్నది కదా, కొన్ని లక్షల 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 కోట్ల పరమాణువు కలిస్తే పర్వతం అవుతుంది. అంటే మనకి వాళ్ళకి కాళిదాసు లాంటి వాళ్ళకి మనకి అంత భేదం ఉంది కవుల్లోనూ అనుకుంటున్నాం, చెప్తాను. కవిత్వంలో అంత భేదం ఉంది అనుకుంటున్నాం. మనం ఏ మాత్రం రాసిన దాన్ని చాలా గొప్పగా బా ఆనందిస్తాం. కాళిదాసు గారు లాంటి కవిత్వం చూస్తే అది ఆనందం గొప్ప, చాలా గొప్ప అద్భుతంగా ఉందని చెప్పుకుంటాం. కనుక కాళిదాసు మహాకవి గురించి వాళ్ళు మనం ఒకసారి రెండు మాటలు చెప్పుకున్నాం, అంతకన్నా ఎక్కువ అక్కర్లేదు, చాలా ఉంది, అందరికీ తెలిసిన విషయమే, తెలియనిదేం లేదు. అది వాళ్ళ వారిని స్మరించుకోవడం చాలా అవసరం కాళిదాసు గారిది. తర్వాత ఈ రోజున గురునానక్ జన్మదినం. ఇక్కడ కొన్ని విషయాలు మనం వినాలి. గురునానక్ జన్మదినం. గురునానక్ అంటే సిక్కు అనేటువంటి ఒక ధర్మాన్ని ప్రారంభింపజేసిన వాడు, ఆరంభించిన వాడు. అసలు సిక్కు ధర్మం దేనికోసం పుట్టింది? సిక్కులు ఎవరు అసలు? వాళ్ళు హిందువులు కాదా? అంటే హిందువులే. సిక్కులు కూడా హిందువులే. హిందూ ధర్మాన్ని రక్షించాలని, ఔరంగజేబు మొదలైన వాళ్ళ నుంచి హిందూ ధర్మాన్ని కాపాడాలని పేరుతో సిక్కు అనేటువంటి ఒక పేరుతో ఒక వ్యవస్థను ఏర్పాటు చేయబడ్డారు. మతం అనండి ఏమనండి, ఒక వ్యవస్థ ఏర్పాటు చేయబడింది గురునానక్ చేత. అంటే హిందూ సమాజాన్ని రక్షించేందుకు, మొఘలాయుల నుండి తురుష్కుల నుండి హిందూ సమాజాన్ని కాపాడేందుకు కొరకుగా శివాజీ మహారాజ్ ఎలాగైతే ప్రయత్నం చేశాడో అలాగే హిందూ సమాజాన్ని కాపాడేందుకు కొరకుగా గురునానక్ గారు ప్రారంభించారు ఈ రోజున. నాకు క్లారిటీ కనపట్టు గురునానక్ అంటామా మరి గురు గోవింద సింగ్ దీని తర్వాత అనుకుంటా గురు గోవింద సింగ్ బహుశా. నాకు పెద్ద అవగాహన గుర్తు రావట్ల పేర్లు, అందుకని ఇంకేం కాలం అన్యథా భావించకండి. అక్కడ సిక్కు మతం ప్రారంభం అసలు ఎందుకు ప్రారంభం జరిగింది అంటే హిందూ ధర్మాన్ని సంరక్షించేందుకోసంగా జరిగింది. కానీ ఈ రోజున ఏం చేశాము? సిక్కులను విడదీసేసాం, హిందువులు కాదనేసాం, తగులు పెట్టేసి. మరి బౌద్ధులను విడదీసేసాం. బౌద్ధ ధర్మం కూడా హిందూ సమాజంలోదే, బుద్ధుడు కూడా హిందూ సమాజంలో వాడే, భారత భాగవత రామాయణాన్ని చదివిన వాడే వాళ్ళందరూ కూడాను. కాకపోతే యజ్ఞయాగాదులు అనే వాటిలో కొన్ని కొన్ని చేయొద్దు అని చెప్పి చెప్పాడు, అంతకన్నా ఇంకేం లేదు. ఆయన ఈ సంస్కృతంలో ఉన్న భా ఉపనిషత్తులు వేదాలు తీసుకునేవాడు ఆయన. ఆయన రచించుకున్నాడు అన్నీ కూడా పాళీ భాషలో రచించాడు ఆయన. ఆయన పాళీ భాషలో రచించాడు అది బుద్ధుడు. కనుక అది కూడా సంస్కృ హిందువులే. సిక్కులు జైనులు, జైనులు హిందువులే, జైనులు హిందువులు, సిక్కులు వీళ్ళందరూ కూడా హిందువులే. కానీ విడదీసేందుకు వాళ్ళు వేరు వీళ్ళు వేరు వీళ్ళు వేరు అని చెప్పి మనలో మనకు తగులు పెట్టేందుకు బ్రిటిష్ వారు చేసినటువంటి కుట్ర. మహమ్మదీయుల్లో భేదాలు లేవా? షియాలు సున్నీలు ఇంకా చాలా రకాల భేదాలు ఉన్నాయి. క్రిస్టియానిటీలో భేదాలు లేవా? క్యాథన్ను క్యాథలిక్, అలాగే రోమన్ క్యాథలిక్, బాప్టిజము, ఇవన్నీ లేవా? ఉన్నాయి కదా. మరి కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఒకటిగా చేస్తున్నారు, కలిపేస్తున్నారు. ముస్లిమ్స్లో మూడు రకాలు ఉన్నాయి, షియాలు, సున్నీలు, రకరకాల పేర్లతో పేర్లు చాలా పేర్లు ఉన్నాయి. కానీ వాళ్ళ మటుకు కలిపేస్తున్నారు, ఒకటిగా చూస్తున్నారు. హిందువుల మటుకు విడదీసి హిందువులు వేరు, సిక్కులు వేరు, జైనులు వేరు, ఇలాగ బౌద్ధులు వేరు అని విడదీసేస్తున్నారు. చేసేసి రాజకీయ నాయకులు వాళ్ళ యొక్క లబ్ధి కొరకుగా అందులో ఒకరిని తయారు చేయడం, నువ్వే నాయకుడివిరా అంటాం, వడకరాజు మాట్లాడతానంటాం. తర్వాత ఏమైందో మనకు తెలిసింది. ఆ భింద్రన్వాలే వల్ల ఏం జరిగిందో మనకు తెలిసిందే. కనుక హైందవ సమాజాన్ని కాపాడేందుకోసంగా ఏర్పాటు చేయబడ్డటువంటి ఈ మూడు నాలుగు కారణాల మూలంగా సిక్కులంటే హిందువులే.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.